హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మొన్న దోస పిండి వేశాను. ఈరోజు మా వారి వరకు వచ్చింది ఆ దోశలు. సో నాకు మహాలక్ష్మికి దోశలు కావాలంటే అదే దోశ పిండి గిన్నెలో కొంచెం ఒక కప్పు గోధుమ పిండి కలిపేసేసి వాటర్ వేసేసి ఉప్పు వేసేసి ఇప్పుడు గోధుమ పిండి దోశ వేసేస్తున్నాను. ఎలా వస్తాయో చూద్దామా? గోధుమ పిండితో ఇలా వేసేస్తున్నాను. కొంచెం దోశ పిండి కూడా ఉందిలేండి దానిలో, అది సరిపోదు కదా. గోధుమ పిండి కలిపేసేసి ఇలా వేసేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు ఈ దోశని తిప్పేద్దాం. చాలా బాగా వచ్చింది. దీన్ని ఇప్పుడు ఇలా తిప్పి మహాలక్ష్మికి దీనిలో కొబ్బరి కారం కావాలంటే కొబ్బరి కారం వేస్తాను. సో కొబ్బరి కారం కొబ్బరి కారం గోధుమ పిండి దోశ రెడీ.